జై బ్రాహ్మణ్. చంద్రశేఖర్ సీతారాం తివారీ గారి పుట్టినరోజు ఈరోజు. ప్రతి బ్రాహ్మణుడు, ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు గర్వించదగ్గ రోజు ఈరోజు. చంద్రశేఖర్ సీతారాం తివారీ ఈ పేరు బహుశా చెప్తుంటే గుర్తుకు రాకపోవచ్చు. కాకపోతే ఒక స్ఫురద్రూపం, మీసాన్ని మెలితిప్పి జంధ్యాన్ని ధరించి రివాల్వర్ను చేతబూనిన రూపాన్ని ఊహించుకుంటే ఒక స్వాతంత్ర సమరయోధుడు మనకి జ్ఞప్తికి వస్తాడు. ఆయనే మన Braahmana ముద్దుబిడ్డ, భారతదేశ దాస్య శృంఖలాల విముక్తి కోసం పోరాట చే పోరాటం చేసిన యోధుడు మాననీయ స్వర్గీయ శ్రీ చంద్రశేఖర్ ఆజాద్. ఆ ఆజాద్ పుట్టిన నూటో నూట పద్దెనిమిదవ పుట్టిన రోజు నేడు. ఆ త్యాగధనుని చరిత్రను Braahmana విరాట్ పరివార్ ద్వారా తెలుసుకుందాం. ఆయనలోని త్యాగశీలతను మనలో మలుచుకుందాం. పంతొమ్మిది వందల ఆరో సంవత్సరం ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పండిత్ సీతారాం తివారీకి అగరాణి గారికి కలిగిన ఐదవ సంతో సంతానం చంద్రశేఖర్ ఆజాద్. పేద Braahmana కుటుంబంలో పుట్టినటువంటి చంద్రశేఖర్ ఆజాద్ తల్లిదండ్రులు ఆయనను గొప్ప పండితుణ్ణి చేయాలి అనుకున్నారు. ఆధ్యాత్మిక రాజధాని అయిన కాశీపట్టణంలో చదివియాలి అనుకున్నారు. కాకపోతే చదువు అబ్బదని, చదువు పైన ఆయనకి ఇష్టం లేక చిన్నతనంలోనే పారిపోయి ముంబై మహానగరాన్ని చేరి అక్కడ ఒక మురికి వాడలో చాలా కష్టపడ్డాడు. పన్నెండేళ్ల సమయంలోనే ఇంటి నుంచి బయటకు బయలుపోయి ఆ తర్వాత రెండేళ్ల కష్టం తర్వాత ఈ దారిద్ర్యమైన కష్టం పడడం కంటే సంస్కృతం చదవడం చాలా మంచిదనిపించి మళ్ళీ చంద్రశేఖర్ ఆజాద్ కాశీ పట్టణాన్ని చేరుకుని అక్కడ తన సంస్కృత విద్యను అభ్యసించడం ప్రారంభించాడు. ఆ పదిహేనేళ్ల చిరుప్రాయంలో గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమానికి స్ఫూర్తిని పొందిన ఆజాద్ తన పాఠశాల ముందే వందే మాతర గీతాన్ని ఆలపించాడు. ఆ సమయంలో బ్రిటిష్ పోలీసులు ఆజాద్ను పట్టుకొని కోర్టులో ప్రవేశపెడితే కోర్టులో జడ్జి అడిగిన ప్రశ్నలకు ఆజాద్ ఇచ్చిన సమాధానాలు ఏంటంటే, నీ పేరేంటి అంటే చంద్రశేఖర్ తివారీ అని చెప్పలేదు, నీ పేరేంటంటే ఆజాద్ అని చెప్పాడు. మీ తండ్రి పేరేంటంటే సీతారాం తివారీ అని చెప్పలేదు, నీ తండ్రి పేరేంటంటే స్వాధీన్ స్వాతంత్ర్యం అని చెప్పాడు. చంద్రశేఖర్ ఆజాద్ ఇస్తున్న తలతిక్క సమాధానాలకు మొదట పదిహేను రోజుల జైలు శిక్ష ఖరారు చేసిన జడ్జి ఆ తర్వాత పదహారు కొరడా దెబ్బలు శిక్షగా విధించడం జరిగింది. అత్యంత క్రూరంగా పదిహేనేళ్ల బాలుడిపై పాశవికంగా ముళ్లతో ఉన్న కొరడాతో కొడుతున్న ప్రతిసారి వందే మాతర నినాదమే తప్ప, ధిక్కార స్వరమే తప్ప ఏ కొంచెం కూడా కన్నీటి బొట్లు ఆయన నేరదార్చలేదు. అది చంద్రశేఖర్ ఆజాద్ ధీరత్వం అంటే, అది చంద్రశేఖర్ ఆజాద్ వ్యక్తిత్వం అంటే. స్వాతంత్ర ఉద్యమంలో తాను సైతం పాల్గొనాలి అనుకున్న చంద్రశేఖర్ ఆజాద్కి తన స్నేహితుడు రామ్ ప్రసాద్ బిస్మిల్, అగ్నుల్లా ఖాన్, రోషన్ సింగ్లు బాసటగా నిలిచారు. చంద్రశేఖర్ ఆజాద్ సుమారు పంతొమ్మిదేళ్ల వయసులో, అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదిన ప్రభుత్వ ఖజానాను కొల్లగొడదామని విప్లవకారులంతా కలిసి రైలు దోపిడీ చేశారు. ఆ దోపిడీ కుట్రలో విప్లవకారులంతా దొరికినప్పటికీ చంద్రశేఖర్ ఆజాద్ మాత్రం చాలా చాకచక్యంతో తప్పించుకున్నాడు. తప్పించుకున్న చంద్రశేఖర్ ఆజాద్ ఆనాటి బ్రిటిష్ పోలీసుల కంటపడకుండా ఉత్తరప్రదేశ్లోని ఓర్చా అరణ్యంలో సతార్ నదీ తీరంలో ఒక ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద మణిశంకర బ్రహ్మచారి అనే పేరుతో ఒక సాధు అవతారం ఎత్తి ఒక చిన్న కుటీరంలోనే ఆయన నివాసం ఉండడం మొదలుపెట్టాడు. ఆ కుటీరం ఆయన అనుష్ఠానానికి, ఆయన సాధనకి ఏ విధంగా బీజమయ్యిందో భావి భారత స్వాతంత్ర ఉద్యమానికి కూడా అక్కడే వ్యూహరచనలు ఎంతోమంది విప్లవకారులతో జరగడానికి కూడా ఆ చిన్న కుటీరమే మూలంగా మారింది. ఇలా ఉన్న సమయంలో పంజాబ్ కేసరి అయినటువంటి లాలా లజపతి రాయ్ మరణం చంద్రశేఖర్ ఆజాద్ని మరింత కలిచివేసింది. ఆ సమయంలోనే ఆ మరణానికి కారణమైన స్కాట్ అనే బ్రిటిష్ పోలీసుని చంపడానికి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు వ్యూహం పన్ని చంపాల్సిన స్కాట్ని కాకుండా వారు స్టాండర్స్ అనే ఒక పోలీస్ని చంపడం జరిగింది. ఆ సమయంలో వారిని పట్టుకోవడానికి చవన్ సింగ్ అనే ఒక అధికారి భగత్ సింగ్, రాజ్దేవ్, సుఖదేవుల పైన దాడి చేస్తుంటే తన తోటి విప్లవకారులను కాపాడుకోవడానికి చంద్రశేఖర్ ఆజాద్ చవన్ సింగ్ పైన రివాల్వర్తో కాల్పులు జరిపి ఆయనను చంపడానికి ఏమాత్రము కూడా వెనకడుగు వేయలేదు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది మే రెండవ తారీఖు చంద్రశేఖర్ ఆజాద్ తన తోటి విప్లవకారులతో ఝాన్సీ నగరంలో ఉన్నట్టుగా తెలుసుకున్న బ్రిటిష్ పోలీస్ నగరాన్ని మొత్తం జల్లెడ పట్టారు. ఆఖరికి ఒక చీకటి గదిలో ఆజాద్ ఖచ్చితంగా దొరుకుతాడు అని భావించి మూకుమ్మడిగా దాడి చేస్తే అక్కడ ఆజాద్ లేడు కదా, అక్కడ ఏ విప్లవకారుడు లేకుండా ఆజాద్ వ్యూహరచనకి పూర్తి బ్రిటిష్ పోలీసు పటాలం బోల్తా పడింది. అది చంద్రశేఖర్ ఆజాద్ చాకచక్యం. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఎనిమిదిన భగత్ సింగ్, శివశర్మ మిగతా తోటి విప్లవకారులతో హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ పార్టీని చంద్రశేఖర్ ఆజాద్ స్థాపించడం జరిగింది. ఈ విప్లవ పార్టీ కార్యాచరణలో భాగంగానే రాజ్గురు, సుఖదేవ్తో కలిసి భగత్ సింగ్ బ్రిటిష్ పార్లమెంటుపై దాడి చేయడం, ఆ దాడిలో వారు దొరికిపోవడం, కోర్టు వారికి మరణశిక్ష విధించడం కూడా ఒకదాని వెంట ఒకటి జరిగిపోయాయి. ఆ సమయంలో తన మిత్రులను కాపాడుకోవడానికి చంద్రశేఖర్ ఆజాద్ జవహర్లాల్ నెహ్రూను కూడా కలిసి వారు బయటకు రావడానికి తన వంతు ప్రయత్నం చేశారు. అక్కడ చుక్కెదురు ఎదురైన తర్వాత ఎలాగైనా సరే తన తోటి విప్లవకారులను బయటకు తీసుకురావడానికి భీషణ ప్రతిజ్ఞ చేసి దానికోసం వ్యూహరచనలో భాగంగా నాటి అలహాబాద్, నేటి ప్రయాగ్రాజ్లో ఆల్ఫ్రెడ్ పార్కులో తన తోటి విప్లవకారులతో కలిసి ఆత్మీయ స్నేహితులు భారతమాత దాస్య శృంఖల విముక్తి కోసం పోరాటం చేస్తున్న భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులను ఏ విధంగా అయినా జైలుపై దాడి చేసి బయటకు తప్పించాలని వ్యూహరచన చేయడానికి కూర్చొని చర్చలు జరుపుతున్న సందర్భంలో ఆ చర్చల్లో పాల్గొన్న బ్రిటిష్ గూఢచారులను కనిపెట్టిన చంద్రశేఖర్ ఆజాద్ వెంటనే తన రివాల్వర్కు పని చెప్పాడు.
ఆ రివాల్వర్కి పని చెప్తూనే క్షణాల్లోనే ముగ్గురు బ్రిటిష్ సైనికులను తన తూటాలకు బలి చేశాడు. బలి చేయడమే కాదు, తన పోరాటాన్ని ఆపకుండా రివాల్వర్ కాలుస్తూనే ఉన్నాడు. ఎదుటి వాళ్ళు దాడి చేస్తున్నా కూడా తన చాకచక్యంతో నిలవరిస్తూనే ఉన్నాడు. కానీ తన తూటాలో కేవలం ఒకే ఒక బుల్లెట్ మాత్రమే ఆఖరికి మిగిలింది. ఆ బుల్లెట్తో ఒక బ్రిటిష్ సైనికుణ్ణి కాలుస్తానేమో కానీ ఆఖరికి బ్రిటిష్ వారి చేత చిక్కుతాను. నా ప్రాణం నా తూటాతోనే పోవాలి కానీ బ్రిటిష్ వాడి తూటాతో పోకూడదు. నా ప్రాణం ఈ భారతమాత స్వాతంత్ర ఉద్యమంలో పోవాలి కానీ తుచ్చమైన బ్రిటిష్ వాడి నరకప్రాయమైనటువంటి జైళ్లలో మగ్గి చావకూడదు అని భావన చేసి కేవలం ఇరవై నాలుగు సంవత్సరాలు దాటిన యువ ప్రాయంలోనే తన తూటాతో వందే మాతరం అనుకుంటూ నినదిస్తూ తనకు తానుగా కాల్చుకొని ఆత్మ బలిదానం చేశాడు. పేరుకు తగ్గట్టుగానే చంద్రశేఖర్ తివారీ చంద్రశేఖర్ ఆజాద్గా మారిపోయాడు. ఇరవై నాలుగేళ్ల ఒక యువ బ్రాహ్మణుడు, ఒక యువ హిందువు, ఒక యువ భారతీయుడు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన చరిత్ర ఆజాద్ మరణంతో ఆగిపోలేదు. ఇంతకింతకు స్వాతంత్రకాంక్ష భారతదేశమంతా పెల్లుబికేలాగా ఆయన మరణం చేసింది. ఆఖరికి భారత స్వాతంత్ర సమరానికి ఆయన మరణమే బీజమయ్యింది. స్వాతంత్ర్యాన్ని ఆఖరికి సాధించేలాగా చేసింది. అలాంటి మహాత్ముడి ఆశయ సాధన కోసం నూట పద్దెనిమిదవ ఈ చంద్రశేఖర్ ఆజాద్ పుట్టినరోజు నుండి మనమందరం ఏకమవుదాం. భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పడానికి, భారతదేశం విశ్వగురు స్థానంలో నిలబడడానికి Braahmana యువత తోటి హిందూ కులాలలోని యువతతో మమేకమై హైందవ జాతిని ఒక మహాశక్తిగా మార్చుకొని భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో సుప్రతిష్ఠితం చేసి విశ్వ కళ్యాణానికి మనమందరం కంకణం కట్టుకుందాం. భారత్ మాతాకి జై. జోహార్ చంద్రశేఖర్ ఆజాద్, జోహార్ జోహార్.
అందరికీ Braahmana విరాట్ పరివార పక్షాన కోరుతోందొకటే, భారతదేశ దాస్య శృంఖలాల విముక్ విముక్తి చేయడానికి తన ప్రాణాన్ని సైతం బలిదానం చేసిన Braahmana యోధుడు చంద్రశేఖర్ ఆజాద్ స్మృతిలో ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి ఒక చిరుదివ్వను వెలిగిద్దాం. ఆ దివ్యలను ఆయన ఆత్మ బలిదానాన్ని చూసుకుందాం, ఆయన త్యాగ తత్పరతను చూసుకుందాం, దాని నుంచి స్ఫూర్తి పొందాం. ఒక దివ్య వేలాది దివ్యలను వెలిగించినట్టుగా మనము వెలిగించే ఈ చిరుదివ్య భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలబెట్టడానికి స్ఫూర్తిగా మారుతుంది. వీరులెప్పుడూ స్వర్గంలోనే ఉంటారు అంటారు. ఆ స్వర్గాన ఉన్నటువంటి ఆ మహాయోధుడు ఆశీస్సులు ప్రతి Braahmana యువతకి అంది ప్రతి బ్రాహ్మణుడు మరో చంద్రశేఖర్ ఆజాద్ భారతదేశ విశ్వగురు స్థానంలో భారతదేశాన్ని నిలబెట్టడానికి, హైందవ ధర్మాన్ని రక్షించడానికి చంద్రశేఖర్ ఆజాద్గా మారతాడు. జై బ్రాహ్మణ్, జై భారత్.